ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ రోజుతో నీ కష్టం మొత్తం ఆవిరైపోతుంది. ఖచ్చితంగా నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను. వెంటనే నా పాదాలను తాకి నువ్వు ఆనందాన్ని పొందు అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా మాకు ఎలాంటి ప్రయోజనం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు కదండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989113230. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ వ్యాపారం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురూజీ శివరామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. నమ్మితే కనుక మనకంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మాయి, నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఇన్ని రోజులు ఎన్నో సమస్యలతో ఎంతో మదన పడుతూ నా జీవితంలో ఒక్కటి కూడా నేను అనుకున్నది జరగడం లేదు కదా బాబా అని నన్ను నువ్వు ప్రశ్న మీద ప్రశ్న వేసి అడుగుతున్నావు కదా. ఈ రోజుతో నీ కష్టమంతా ఆవిరైపోతుందని చెప్పడానికే వచ్చాను. నీ కష్టకాలమంతా తీరిపోయిందని నేను ఈ సందేశం ద్వారా నీకు తెలియపరుస్తూ ఉన్నాను. అందుకు ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు అని నేను నీకు చెప్తూ ఉంటాను. అన్నీ నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైనది. అందుకు కావాల్సింది ధనం కదా. నీకు ఖచ్చితంగా ధనం అందబోతుంది. అది ఏ విధంగా అంటావు కదూ, నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి మీకు ధనం అందబోతుంది. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించనటువంటి మలుపును నువ్వు చూడబోతున్నావు. ఇక నీ జీవితం ఇక ముందు ఎలా ఉండబోతుందంటే అది నువ్వే నీ కన్నులారా చూస్తావు. నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం ఇకపై నువ్వు ఇకపై నువ్వు జీవించబోయే జీవితానికి మధ్య వ్యత్యాసం అనేది చాలా ఉంటుంది. ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఖచ్చితంగా ఉంటుంది నీ జీవితం అనేది. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఆనందాలు కూడా లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో అయినా కావచ్చు, బంధాల విషయంలో అయినా కావచ్చు, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలోనైనా కావచ్చు, ఆరోగ్య విషయంలోనైనా కావచ్చు. నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉంటావు కదూ. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు. నీ జీవితంలో ఎలాంటి రోజు ఒకటి వస్తుందని నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. అంతటి మంచి రోజు. ఇకపై నుంచి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవి అన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సంతోషాలు, సర్వసుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, సంతోషము తప్ప ఇంకేమీ ఉండదు. ఎంతటి సంతోషం అంటే నేను మాటలతో తెలపలేను. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడలిలో కొట్టుకుపోతూ జీవోత్సవాల వల్ల ఉన్న బ్రతికిన మీరు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలోకి నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో జీవించి ఉంటారు. మీ ఇంట ఒక విశేషమైన కార్యం జరిపించడానికి నేను రాబోతున్నాను. నేను త్వరలో మీ ఇంటికి రాబోతున్నానని చెప్తున్నాను. ఒక విశేష కార్యం మీ ఇంట్లో జరిపించాలని నేను మీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఆ వార్తను నేను ఒక వ్యక్తి ద్వారా తీసుకువస్తాను. అతనితో పాటే నేను కూడా వస్తాను. నువ్వు నన్ను గుర్తించు. ఆ విశేషమైన వార్త నీ జీవితానికి ఆనందం తీసుకొచ్చేది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఒక కోరిక నెరవేరడానికి కారణభూతమవుతుంది. ఆ వార్త రావడంతోనే నువ్వు ఆనందాశ్చర్యాలకు గురి అవుతావు. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ విశేషమైన కోరిక నెరవేరాలంటే నీ దగ్గర ఎంతో ధనం ఉండాలి. కానీ నీ దగ్గర ప్రస్తుతం చూస్తే ఒక్క రూపాయి కూడా నిల్వ చేయలేదు.
ఎప్పుడూ కూడా చాలా బాధపడుతూ డబ్బులను పోగేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటావు. కానీ నీ ప్రయత్నం ఎప్పుడూ కూడా ఫలించక ఎంతో మదన పడుతూ ఉంటావు కదూ. నువ్వు ధనాన్ని నిల్వ చేయలేదు, మరి ఎలాగా ఆ విశేషమైన కోరిక నెరవేరుతుందని నువ్వు అనుకుంటూ ఉంటావు కదూ. కానీ నేనైతే నీకు మాట ఇచ్చాను కదా, ఆ కోరిక కార్యరూపం దాల్చడానికి నీ దగ్గరకు నేను వస్తున్నాను. దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ నీకు అప్పచెప్పాలని నేను మీ ఇంటికి వస్తున్నాను. అతి త్వరలోనే మనం మీ ఇంట కలుసుకుందాం. అప్పుడు నేను చెప్పే నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నువ్వు విని ఆశ్చర్యపోతావు. ఎప్పుడు కూడా బాబా చెప్పింది నిజమే అని నువ్వు అనుకుంటావు. మొదటగా నువ్వు అనుకున్నటువంటి కోరుకున్నటువంటి ఈ పెద్ద కోరికను నేను నెరవేరుస్తాను. తర్వాత నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. అతి త్వరలోనే నేను నీ ఇంటికి వస్తున్నాను. ఎటువంటి సంతోషం, ఎటువంటి బాధలు నువ్వు ఇప్పటి నుంచి పడవలసిన అవసరమే లేదు. అన్ని సంతోషాలే నీ జీవితంలోకి ఉంటాయి. ఎటువంటి అవరోధం, ఆటంకం లేకుండా నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు చేరాలని, నువ్వు కుటుంబంతో కలిసి ఎంతో ప్రశాంతంగా ఆనందంగా జీవితం గడపాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియపరుస్తూ ఉంటాను. ఎదుటి వారికి సహాయపడడంలో ఎంతో ఆనందం ఉంది కదా. ఆనందం పొందాలంటే నువ్వు సహాయపడి చూడాలి. కానీ నీ దగ్గర సహాయం చేసే గుణం కొంచెం కూడా లేదు. అది నాకు ఎంతో బాధాకరంగా కనిపిస్తూ ఉంటుంది. నీ దగ్గర ఎంత ధనమున్నా కూడా ఇతరులకు నువ్వు ఇవ్వాలంటే ఒక్క క్షణం ఆలోచిస్తావు, వాళ్ళకు ఇవ్వడం వలన నాకు వచ్చే లాభం ఏమిటి అని. వాళ్ళను ఇంకా కూడా నువ్వు బాధ పెడతావు నీ మాటలతో. ఇలా అడుగుకుంటూ ఉండడం వలన మీకు వచ్చేదేంటి? ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు కదా. ఇలా చేయి చాపి అడగడం వలన నాకు చాలా చికాగ్గా ఉంది అని నువ్వు వాళ్లకు సమాధానం చెప్తావు. అలా చెప్పడం వలన నీకు వచ్చే లాభం ఏమిటి? అలా చెప్పడం వలన వాళ్ళ మనసు చాలా నొచ్చుకుంటుంది కదా. దేవుడు ఒక్కొక్కరికి ఒక రాతను రాసి ఉంటాడు. నీకు ఈ జన్మలో మంచి రాతలను అనుభవించేటటువంటి కర్మలను నువ్వు అనుభవిస్తున్నావు. కానీ వాళ్ళు చెడు కర్మలను అనుభవిస్తున్నారంటే వాళ్ళని నువ్వు చూసి బాధ పెట్టాలనే కాదు కదా. నువ్వు ఈ జన్మలో ఎన్నో పాపాలు చేస్తావు. వచ్చే జన్మలో నీకు అటువంటి శిక్ష పడొచ్చు. వాళ్ళు చేసిన తప్పొప్పుల వలనే వాళ్ళు ఈ జీవితంలో అలాంటి శిక్షను అనుభవిస్తున్నారని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తప్ప వాళ్ళు ఈ జన్మలో ఎన్నో పాపాలను చేసి ఇప్పుడు అనుభవిస్తున్నారని అర్థం కాదు. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నీకు సహాయం చేసే గుణం ఉంటేనే నువ్వు చేయి, లేకపోతే వదిలేయి. అలా వాళ్ళ మనసులను నొప్పించే మాటలతో నువ్వు ఎప్పటికీ కూడా ఇతరులను బాధ పెట్టకూడదు. నీకు తక్షణమే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో నీ అనుభవంతోనే తెలుస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనము ఒకరికి ఎంత ఇస్తున్నామో దానికి దేవుడు తిరిగి అంతే ఇస్తాడు. అది పాపమైనా సరే పుణ్యమైనా సరే అదొక్కటి నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. ఎప్పుడు కూడా నీ జీవితంలో తప్పులను చేయడానికి నువ్వు వెనకాడకుండా ఉంటావు. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణికి వెళ్ళవు. నువ్వు ఎప్పుడూ ఆందోళన చెందకు. నీవు వేటిని దూరం చేసుకున్నావో, ఇన్ని రోజులు నీకు ఏవి దూరమై అవమానాలు పడ్డావో అవి నీ దగ్గరకు చేరే సమయం వచ్చింది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున అన్నీ కూడా నీకు తిరిగి వస్తాయని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు ఏమేమి కోల్పోయావో అంటే అది ఏదైనా సరే, నీ బంధమైనా సరే, ధనమైనా సరే, తల్లిదండ్రులనైనా సరే, నీకు నువ్వు ఇష్టపడే వ్యక్తులనైనా సరే, నీ ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే నువ్వు కోరుకున్నవన్నీ ఖచ్చితంగా నీకు నెరవేరే సమయం ఇప్పుడు ఆసనమైందని నీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకుండా ఉంటే చాలు. నా బాబా నాకు అన్నీ చేస్తాడు, నా బాబే అన్నీ చూసుకుంటాడు, బాబా చెప్పిన ప్రతి విషయం నాకు జరుగుతుంది అని పూర్తి విశ్వాసంతో నన్ను నమ్ముకుంటే చాలు. ప్రతి ఒక్కటి కూడా నీకు నేను అందించే బాధ్యత నాది. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకుండా, ఇతరులను బాధ పెట్టకుండా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటే చాలు. అదే నాకు నువ్వు ఇస్తున్నటువంటి ఒక పెద్ద బహుమతి. నీవు భోగభాగ్యాలను కోరుకోవడం తప్పు కాదు, కానీ మానవ జన్మ ఎత్తిన తర్వాత కోరికలు అనేవి సహజం కదా, దానికి ఎవరి తప్పు అనరు. అయితే మనసులో కోరిక ఉండి నలుగురిలో ఉన్నతంగా కనపడాలి అని అన్ని కోరికలు త్యజించినట్లు నటన వద్దు. నీవు నీలా ఉంటే భగవంతుడు దగ్గరవుతావు. నువ్వు నీ బిడ్డ పుట్టినప్పుడు వాడు బంగారు భవిష్యత్ నేను రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దమ్మా. అతను వెళ్ళిన చోటల్లా విజయం సాధించుకొని వస్తాడు. నా యొక్క బలం అతనికి పుష్కలంగా ఉంటుంది. నీ బిడ్డ భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండే అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధించుకుని వచ్చేలా నా ఆశీస్సులు ఎప్పటికీ అతనిపై ఉండేలా నేను నీకు మాటిస్తున్నాను. నీ మంచి కోరివాడినే కనుక ఒక సలహా ఇస్తాను, ఆచరించి చూడు. ఎప్పుడూ ఎవరి ముందు చేయి చాపకు. సోమరితనం వదిలేసి నీకు చేతనైన పని నువ్వు చేసుకొని అందరితో సమానంగా జీవించు. ఆ తర్వాత నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వు ఆనందపడతావు. నువ్వు ఇలా సోమరిగా బ్రతకడం వలన ఎలాంటి సంతోషాలను అనుభవించలేవు. అసలు నీకు ఈ సోమరితనం ఎలా అలవరుచుకున్నావు? ఎప్పుడూ కూడా ఇతరులను చూసి నేర్చుకోవాలి అని నేను చెప్పడం లేదు, కానీ మన తోటివారు, నీ చుట్టుపక్కల ఉండేవారు, నీకు కావలసిన వారందరినీ ఒకసారి గమనించు. వాళ్ళందరూ ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు అని గమనించు. వాళ్లకు ఒకటే తెలివి ఉంటుంది, నీకు ఒకటే రకమైన తెలివి ఉంటుంది. కానీ నువ్వు ఎందుకు ఇలా నీ జీవితాన్ని చేతులారా నువ్వు నాశనం చేసుకుంటున్నావు? వాళ్ళు నీ ముందే ఎందుకు అంత ఉన్నతంగా ఎదుగుతున్నారు అని నువ్వు ఒక ప్రశ్న వేసుకో. అప్పుడు నీ జీవితం గురించి నీకు చక్కగా అర్థమవుతుంది. ఇలా సోమరితనంగా బ్రతకడం వలన, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండేలాగా ఉండడం వలన నీకు నీ జీవితంలో ఒక్కొక్క మెట్టు కాదు కదా, పూర్తిగా నువ్వు పాతాళానికి పడిపోయే అవకాశం ఉంటుంది. సోమరిపోతులా బ్రతకడం నాకు ఎప్పుడూ నచ్చదు. నీకు చేతనైన పని, నీకు మనస్ఫూర్తిగా ఏ పని నచ్చుతుందో ఆ పనిని నువ్వు చేస్తూ ఉండు, కష్టపడు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నాకు వదిలే, నేను నీకు సరైనంత ధనం నీ చేతికి అందించేలాగా నేను చేస్తాను. కానీ నువ్వు కష్టపడాలి. కష్టపడినప్పుడే ప్రతిఫలాన్ని ఆశించాలని నేను నీకు చెప్తూ ఉంటాను. ఎన్నో సంవత్సరాలుగా నీకు ఇవ్వవలసిన ధనం అనేది ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వారు నీ ధనాన్ని నీకు ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తారు. వారిని క్షమించి స్నేహంగానే ఉండు. పరిస్థితులు అనుకూలంగా లేక వారు అలా చేశారు తప్ప నిన్ను మోసం చేయాలని అసలే కాదు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణికి రావద్దు. నీ దగ్గర డబ్బు తీసుకున్నారు కదా అని చెప్పి వాళ్ళను నువ్వు మానసికంగా హింసించకు. ఒకవేళ డబ్బులు ఇవ్వడం కొంచెం ఆలస్యమైనా సరే మరలా ఇవ్వండి అని ఒక చిన్న మాటను చిరునవ్వుతో చెప్పి చూడు, వాళ్ళు నీ ధనాన్ని ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా నువ్వు ఇష్టానుసారం వాళ్ళపైన దూషిస్తూ, తిడుతూ, కొడుతూ ప్రవర్తిస్తే కనుక ఆ ధనం, వచ్చే ధనం కూడా నీ చేతికి అందకుండా పోతుంది. అలా ఎప్పటికీ ఉండకుండా ఇతరులతో నువ్వు మంచి స్నేహభావంతో కలిసిమెలిసి ఉండి నీ జీవితంలో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలను అలవర్చుకొని ఎప్పుడూ కూడా జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తావని నేను నీకు మాటిస్తున్నాను. నా ఆశీర్వాదం కూడా నీకు ఎల్లవేళలా నీకు, నీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం బాబా పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.